కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన ప్రతి పనిని, ప్రవేశపెట్టాలనుకున్న ప్రతి ఆలోచనని పెద్ద ఎత్తున విమర్శిస్తూ దానికి ఒక దురుద్దేశం అంటగడుతూ తన మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల్లో ఒక అపోహను కలిగించింది. అందులో ల్యాండ్ టైటిలింగ్ అనేది మొట్టమొదటిది. ల్యాండ్ టైటిలింగ్ కేంద్ర ప్రభుత్వం యొక్క అది ఆలోచన, కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమం అది. ఆ కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికే ఆపాదించి ఈ ల్యాండ్ టైటిలింగ్కి సంబంధించి మీ భూములన్నీ కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అందులో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు కూడా ఉన్నాయి. తన ఫోటోలు పాస్బుక్ల మీద ప్రచురించుకోవడం, దాంతో ప్రజల్లో విపరీతమైన దురభిప్రాయం కలిగింది. అలాగే అన్ని విషయాల్లో కూడా ఇలాగే చేస్తూ వచ్చింది. ఇప్పుడు కాకినాడలో, ఇది గోదావరి జిల్లాలో ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అందుట్లో ఒకరెవరో ప్రైవేట్లో ఒక రోడ్డు వేసుకొని టోల్ వసూలు చేసుకుంటున్నారంటే ఇది మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమం ద్వారా దారిని వెళ్ళే వాళ్ళ యొక్క పెట్రోలు అవన్నీ కూడా తగ్గుతాయి, ఇలాంటి ప్రజాపకరమైన కార్యక్రమాలు మనం ప్రోత్సహించాలని చెప్పి మాట్లాడారు. మరి అదే గతంలో చెత్త మీద పన్నేసినప్పుడు విపరీతమైన విమర్శలు గుప్పించారు. చెత్త పేరుకుపోవడం వల్ల రోగాలు వస్తాయి, ఒక యాభయో వందో ఇచ్చేసి ఆ చెత్తను క్లీన్ చేసుకుంటే ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుపడతాయని ఆ రోజు ఆలోచించలేదు. తర్వాత రైసుకు సంబంధించి వ్యాన్లన్నీ కూడా తీసేశారు, డ్రైవర్లంతా గొడవ చేస్తున్నారు. ఇప్పుడు ఆ పథకం వ్యాన్ల ద్వారా కాకుండా వచ్చి తీసుకెళ్లే పథకంగా మార్చారు. ఆ వ్యాన్ డ్రైవర్ల గురించి ఆయన ఒక విమర్శ చేశారు. ఈ వ్యాన్లు అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటాయి, ఏదో నలుగురు ఐదుగురు వస్తారు, ఆ నలుగురు ఐదుగురికి ఇచ్చేస్తారు, అవి మొత్తం తీసుకెళ్ళి డైరెక్ట్గా మిగిలిన రైస్ అంతా కూడా పోర్టులకు వెళ్ళిపోతుంది. ఈ రకంగా రైస్ మాఫియా విపరీతంగా పెరిగిపోయింది రాష్ట్రంలో. అసలు నేను చెప్పకూడదు కానీ అసలు ఎంత దూరం వచ్చిందంటే రైస్ మాఫియా నాతోనే బేరం ఆడటానికి వచ్చారు అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో రైస్ మాఫియా ఎంతగా విజృంభిస్తుంటే, వాళ్ళు కింది స్థాయిలో తీవ్రమైన అవినీతికి పాల్పడుతుంటే వాళ్ళని ఉపేక్షించడమే కాకుండా వాళ్ళు నా దాకా కూడా వచ్చారని చెప్పి ఆయన చెప్పుకోవడం ఎంత ఆశ్చర్యకరమైన విషయం. తను అమ తను అరికట్టదలుచుకుంటే క్షణాల్లో ఎక్కడెక్కడున్న ఈ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి క్షణాల్లో అందరిని అణిచివేయవచ్చు. వాళ్ళు ఏదైనా కక్షపూరితమైన కేసులు పెట్టాలనుకున్నప్పుడు పోలీసులు పరిగెత్తి పట్టుకొస్తున్నారు ఎక్కడున్నా. అలాగే రైస్ మాఫియాని ఎందుకు పట్టుకోలేరు? అసలు వాళ్ళు నేరుగా ముఖ్యమంత్రి దగ్గరే బేరానికి వస్తున్నారంటే కింద స్థాయిలో ఏ స్థాయిలో వాళ్ళు అవినీతి చేసి కింద స్థాయి అధికారుల్ని, ఆఫీసర్లని, రాజకీయ నాయకుల్ని పూర్తిగా మచ్చిక చేసుకుని మరింత విస్తృతం చేసుకుందాం వ్యాపారం అనే కదా ముఖ్యమంత్రి దాకా వస్తున్నారు. అసలు ఏ ఆటంకాలు లేకుండా. అంటే ముఖ్యమంత్రి దాకా వస్తున్నారంటే ఇక అది ఎంతో విస్తృతం అయిపోయిందని తలుచుకుంటే ముఖ్యమంత్రి ఎంతసేపు ఎవరు తన దగ్గరికి ఆ ప్రపోజల్ తీసుకొచ్చారో ముఖ్యమంత్రికి తెలియదా అని చెప్పకూడదు కానీ అంటున్నారంటే ఆయన ఎంత బాధ్యతారహితంగా మాట్లాడారో అర్థం చేసుకోండి. గతంలో Pawan Kalyan seize the ship అన్నప్పుడు అదే రోజు Ambati Kalyan press Ambati Rambabu press meet పెట్టి ఈ రోజు పయ్యావుల కేశవ్ గారి బంధువు షిప్ ఒకటి అక్కడ నిలబడి రెడీగా ఉంది వెళ్ళటానికి అని దాని నెంబర్ కూడా చెప్పాడు ఆయన.
ఎక్కడ ఆగుతుంది? వీళ్ళకి అన్నీ తెలుసు. వీళ్ళకి తెలియనట్టు, తన దాకా రానట్టు, కింద ఏదో జరిగిపోతుంటే తను చూసి చూడనట్టు, తను గట్టి చర్యలు తీసుకోవాలంటే సాధ్యం కానట్టు ఇలా సర్దిపుచ్చుకోవడమే కానీ కఠినంగా నిర్ణయాలు తీసుకోదలుచుకుంటే ఎవరూ ఆపలేరు. తర్వాత ఇప్పుడు ఆ రైసుకు సంబంధించి ఇట్లా మిస్యూజ్ అవుతున్నాయి కనుక రైస్ ఇవ్వకుండా వాళ్ళకి నగదు బదిలీ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన ఆయనే చేశారు. మీకు ఎవరికి రైస్ అక్కర్ లేకపోతే నగదు బదిలీ చేస్తాను, హాయిగా మీకు మీకు కావాల్సిన వస్తువులు మీరు కొనుక్కోవచ్చు. గతంలో ఇదే కార్యక్రమాన్ని, ఇదే ఉద్దేశాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇలా రైసు పక్కదారులు పడుతుంది కనుక నగదు ఇచ్చేస్తే సరిపోతుంది అని. ఆ దాన్నే జగన్మోహన్ రెడ్డి అమలు చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒక్కసారిగా తెలుగు తెలుగుదేశం అనుకూల మీడియా విరుచుకు పడిపోయింది. నగదు వల్ల ముప్పు, ఈ నగదు తీసుకుని వాళ్ళు పోయి మందు తాగేస్తారు, సరైన సరుకులు కొనుక్కోరు, ఆ మందు డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్ళటానికి ఈ పథకం తీసుకొస్తున్నాడు, వాళ్ళకి ఆహార భద్రతకు ముప్పు అని ఈ విధంగా విపరీతమైన దాడి చేసింది. ఏవైతే గతంలో ఏ పథకాలను విమర్శించారో, ఏ కార్యక్రమాలని అడ్డుకున్నారో అవే కార్యక్రమాలు మంచివని వీళ్ళు ఆమోదించి వీళ్ళు అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈరోజు కరెంటు విషయంలో కూడా అంతే ఉంది. ఆ రోజు రెండు నలభై తొమ్మిది పైసలకి సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని ఈ రోజు వీళ్ళు అమలు జరుపుతున్నారు. కానీ వీళ్ళు మాత్రం గతమంతా విధ్వంసం అని మాత్రం చెప్తున్నారు.